ఈ మధ్య కాలంలో మద్రాస్ హైకోర్టు ఒక వ్యక్తి మతం మారితే అతని రిజర్వేషన్ మారుతుంది అని చెప్పడం జరిగింది. అయితే మొట్టమొదట మద్రాస్ హైకోర్టు ఏం చెప్పిందంటే, ఒక వ్యక్తి తన యొక్క మతాన్ని మార్చుకుంటే అతని రిజర్వేషన్ పోతుంది, లేదా రిజర్వేషన్ వేరే వేరే రిజర్వేషన్ వస్తుంది అని, మొత్తం రిజర్వేషన్ పోద్దని కాదు కానీ వేరే రిజర్వేషన్ వస్తుంది అనేది మద్రాస్ హైకోర్టు యొక్క తీర్పు. ఈ మద్రాసు యొక్క హైకోర్టు కాదు, చాలా హైకోర్టు తీర్పులు ఇచ్చినాయి. పంజాబ్ హర్యానా హైకోర్టు కూడా తీర్పు ఇచ్చింది ఇట్లాంటిదే, కానీ అది తప్పు. ఎట్లనో చూద్దాం. నిజంగా బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళకి కానీ, లేదా ఇప్పుడు ఈ మతతత్వాల వాదులను మతోన్మాదులను సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళకి కానీ, బీజేపీ వాళ్ళకి కానీ చిత్తశుద్ధి ఉంటే ఈ సమస్యను వాళ్ళు పరిష్కరించే దిశగా ప్రయాణం చేయాలి. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలో నేను చెప్తాను. అయితే అసలు రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశానికి సంబంధించి మనం చూద్దాం. 341 ఆర్టికల్ 1 ప్రకారంగా భారత రాజ్యాంగంలో ఎస్సీలకు రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. 341(1) క్లాస్ 1. 342 ప్రకారంగా Sheduled Tribes వాళ్ళకి రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. ఎస్సీలకు మాత్రమే ఎందుకు వర్తిస్తుంది? ఇది ఎస్టీలకు ఎందుకు వర్తించదు? ఎస్టీలు ఎస్టీలుగానే ఉంటారు. ఎస్టీలు క్రిస్టియన్స్ అయినా ఎస్టీలే, ఎస్టీలు ముస్లిం అయినా ఎస్టీలే, ఎస్టీలు ఇంకో మతంలోకి పోయినా హిందూ మతంలో ఉన్నా ఎస్టీలే. చూడండి, ఎస్టీ కమ్యూనిటీ వాళ్ళు క్రిస్టియన్ అయినా ఎస్టీనే, హిందూ అయినా ఎస్టీనే, బుద్ధిస్ట్ అయినా ఎస్టీనే, ఇస్లాం అయినా ఎస్టీనే, వాళ్లకు మారతలేదు. కానీ ఎస్సీలకు మాత్రమే ఎందుకు మారుతుంది అనేది వాళ్ళ డౌట్. రైట్. దీంట్లో మనం గమనించవలసిన అంశం ఏంటంటే ఎస్సీలకు రిజర్వేషన్లు 1950కి ముందే ఉన్నాయి. ఇది గుర్తించాలి ఫస్ట్, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. 1950కి పూర్వమే 1935 భారత రాజ్యాంగ చట్టం ద్వారానే Sheduled Caste వాళ్లకు రిజర్వేషన్లు ఉన్నాయి ఈ దేశంలో. ముస్లింలకు కూడా రిజర్వేషన్లు ఉన్నాయి, సిక్కులకు రిజర్వేషన్లు ఉన్నాయి, ఆంగ్లో ఇండియన్లకు రిజర్వేషన్లు ఉన్నాయి, పార్సీలకు రిజర్వేషన్లు ఉన్నాయి. ఇంకా ఒక మాటకు వస్తే ఫస్ట్ భారతదేశంలో రిజర్వేషన్లు అనుభవించింది బ్రాహ్మణులు. ఫస్ట్ రిజర్వేషన్ అనుభవించింది బ్రాహ్మణులు. ఫస్ట్ కుల సంఘం పెట్టుకుంది బ్రాహ్మణులు. ఇగో ఆ వివరాల్లోకి నేను వెళ్ళను. కానీ ఇక్కడ 1950కి పూర్వమే రిజర్వేషన్లు ఉన్నాయి. కానీ అప్పుడు ఈ రిజర్వేషన్లు అనుభవించేటటువంటి వాళ్ళు హిందూ మతంలో ఉండి తీరాలని ఎక్కడ కూడా చట్టంలో లేదు. 1936 భారత ప్రభుత్వ చట్టంలో ఎక్కడ లేదు. కానీ 1950 నుంచి భారత రాజ్యాంగం అమలవుతున్న తర్వాత ఎందుకు ఇది వచ్చింది?
ఫస్ట్ చూడాలి. చూసినప్పుడు 1950లో ఎస్సీలకు రిజర్వేషన్ ఇచ్చేటప్పుడు 341వ ఆర్టికల్ ప్రకారంగా భారత రాష్ట్రపతి ఒక ఆర్డర్ వేశాడు. దాన్ని ఏమంటారంటే the presidential order, బ్రాకెట్లో Sheduled Caste ఆర్డర్ 1950. దాని పేరే అది, the presidential scheduled caste order 1950. ఎస్సీల కోసము భారత రాష్ట్రపతి వేసినటువంటి ఒక ఉత్తర్వు అదే భారత రాష్ట్రపతి ఉత్తర్వులు 1950. ఏదైనా ఒక చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు భారత రాష్ట్రపతి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్తాడు. కాబట్టి భారత రాష్ట్రపతి ఉత్తర్వులు 1950 షెడ్యూల్డ్ క్యాస్ట్లకు సంబంధించినటువంటిది. ఆ రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా రాష్ట్రాల్లో ఉన్నటువంటి గవర్నర్ల యొక్క కన్సల్టేషన్ తీసుకుని ఆయా రాష్ట్రాల్లో ఉన్న ఎస్సీల యొక్క లిస్టులు తయారు చేస్తారు. ఇగో వీళ్ళు ఎస్సీల కిందకి వస్తారు అని ఒక లిస్టు తయారు చేస్తారు గవర్నర్స్. అది రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా దాన్ని బలపరుస్తారు. ఇది జరిగే ప్రక్రియ. అయితే ఒక ఆయన ఇంటర్వ్యూలో ఒక ఆయన ఏమంటారంటే అది రాజ్యాంగబద్ధం కాదు, అది రాజ్యాంగంలో లేదు అంటే రాజ్యాంగంలో ఉంది నాయన. మనం జడ్జీలుగా చేసినా లాయర్లుగా చేసినా మనకు అది అర్థం కాదు. భారత రాష్ట్రపతి ఉత్తర్వులు కూడా భారత రాజ్యాంగం యొక్క ఆర్టికల్ ద్వారా వచ్చిన అధికారం సంక్రమించింది కాబట్టి అది కూడా భారత రాజ్యాంగంలో భాగమే అవుతుంది. భారత రాజ్యాంగం యొక్క ఆర్టికల్స్ ద్వారా లేదా భారత రాజ్యాంగం ద్వారా సంక్రమించే ఏ అధికారమైనా సరే అది భారత రాజ్యాంగ పరిధిలోనే ఉంటుంది. దాని ద్వారానే చట్టపరంగా వచ్చినట్టే, లీగల్గా వచ్చినట్టే. భారత రాష్ట్రపతి ఉత్తర్వులు 1950, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ Sheduled Caste 1950 ఏం చెప్తుందో చూద్దాం. Clause 1, title of the order. Clause 2 వెళ్ళేద్దాం. క్లాస్ 3 దగ్గరికి వద్దాం. క్లాస్ 3 నేనేముందో ఇక్కడ చదువుతాను, ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో ఏముందో చదువుతాను. Clause 3, notwithstanding anything contained in para number 2, no person who profess a religion different from the Hindu religion shall be deemed to be a member of a SC. అంటే ఇక్కడ ఏం చెప్తుంది అంటే, ఎవరైనా ఒక వ్యక్తి రిజర్వేషన్లు అనుభవించాలి అంటే అతడు హిందూ మతానికి చెందినటువంటి వాడై ఉండాలి అని ఉంది. లేదని నేను అనట్లే, ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో ఉంది. కానీ ఇది తప్పు అని చెప్పాలమ్మా. ఇది అన్యాయం, ఇది అక్రమం, ఇది దుర్మార్గం.
ఎందుకు? ఒక రిజర్వేషన్ అనుభవించేటటువంటి వ్యక్తి హిందూ మతంలోనే ఉండాలి అనేటటువంటి వాదన ఏదైతే ఉందో, ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఏదైతే చెప్తుందో అది తప్పు. ఎట్లా తప్పు? ఆర్టికల్ 14 ప్రకారంగా, according to the Article 14 of the Constitution of India, all are equal before law. చట్టం ముందు అందరూ సమానమే. చట్టం ముందు అందరూ సమానమే అన్నప్పుడు 1956లో ఇదే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ను సవరించి సిక్కులకు రిజర్వేషన్లు ఇచ్చారు. అంటే ఒక ఎస్సీ క్యాండిడేట్ సిక్కు మతంలో పోతే ఎస్సీనే, ఇప్పుడు హిందూ మతంలో ఉన్న ఎస్సీనే. రైట్, క్లారిటీ ఉండాలి మనం. నెంబర్ థర్డ్, 1990లో బుద్ధిస్టులకు కూడా ఎస్సీగా ఉండి బుద్ధిస్ట్ మతాన్ని ఆచరించినా కూడా అతడు ఎస్సీనే. అంటే ఒక ఎస్సీ క్యాండిడేటు హిందూ మతంలోకి ఉంటే ఎస్సీనే, సిక్కు మతంలో ఉన్న ఎస్సీనే, తర్వాత బుద్ధిజం తీసుకున్న ఎస్సీనే. కానీ క్రిస్టియన్ మతంలోకి మాత్రం పోతేనే బీసీసీ అవుతాడు. అంటే ఒక వ్యక్తికి ఇన్ఈక్వాలిటీ ఉన్నట్టే కదా, ఒక వ్యక్తి యొక్క హక్కును డినై చేస్తున్నట్టే కదా. నువ్వు ఒక ఇద్దరు ఎస్సీలు ఉండరు అనుకుందాం, ఈయన హిందూ మతంలోకి పోయాడు ఎస్సీ, ఈయన క్రిస్టియన్లోకి పోతే ఎస్సీ కాలేకపోతున్నాడు. అంటే ఒకే కులంలో ఉన్న ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యన మీరు చీలికలు తెచ్చేసి ఒకే వ్యక్తుల మధ్యన ఉన్నటువంటి అసంబద్ధతను మీరు క్రియేట్ చేస్తా ఉన్నారు. It is inequality. Inequality before two persons ఉన్నాయి. ఇప్పుడు ఐదుగురు తీసుకుందాం. ఈయన హిందూ మతంలో ఉన్నాడు ఎస్సీ, ఈయన హిందూ మతంలో ఉన్నాడు బుద్ధిస్టు, ఈయన హిందూ మతంలో ఉన్నాడు సిక్కు, ఈయన హిందూ మతంలో ఉన్నాడు క్రిస్టియన్. కానీ వీళ్ళ నలుగురు లబ్ధి పొందుతారు, ఈయన మాత్రం ఒక్కడే పోతాడు. అంటే ఒక క్రిస్టియన్ మతాన్ని మాత్రమే మీరు ఎందుకు అట్లా చేస్తున్నారు? అంటే ఒక క్రిస్టియన్ మతాన్ని డినై చేస్తున్నట్టు మీరు లౌకికవాదం ప్రకారం తప్పే కదా, ఇది ప్రజాస్వామ్య పద్ధతి ప్రకారం తప్పే కదా, భారత రాజ్యాంగ చట్టం ప్రకారం తప్పే కదా. కాబట్టి అసలు ఆ ఆర్టికల్ ఆ క్లాజులు తీసేయమని మనం పోరాటం చేయాలి. అంతేగాని భారత రాజ్యాంగంలో లేదని మనం తప్పించుకుంటే అయ్యేదే ఉంది. భారత రాజ్యాంగంలో ఉంది, ఒక వ్యక్తి ఏ మతంలోకి పోయినా, క్రిస్టియన్, హిందూ, బుద్ధిస్ట్, సిక్కు, ఏ మతంలోకి పోయినా అతని రిజర్వేషన్ పోదు అనేటటువంటి చట్టాన్ని తీసుకురావాలి మనం. భారత రాజ్యాంగాన్ని సవరించాలా, ఇది చేయాలి. కానీ అట్లా లేదు అని చెప్పడానికి లేదు. ఆ దాని బేస్గానే, ఆ బేసిస్గానే నిన్న మద్రాస్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు. అంతేగాని మతం మారడం అంటే సిక్కు మతంలోకి మారితే మద్రాస్ హైకోర్టు ఏం చేయలేదు, బౌద్ధంలోకి మారితే మద్రాస్ హైకోర్టు ఏం చేయలేదు, హిందూ మతంలో ఉంటే మద్రాస్ హైకోర్టు ఏం చేయలేదు. కానీ క్రిస్టియానిటీ మతంలోకి పోతే మాత్రమే మద్రాస్ హైకోర్టు తీర్పు వర్తిస్తుంది. అయితే ఇది కూడా తప్పు అనాలి మనము, ఇది కూడా ఇంజస్టిస్ అనాలి, దీన్ని కూడా మార్చమనాలి, దీనికోసం కూడా ఫైటింగ్ చేయాలి. చేస్తున్నారు, చేశారు. ఇప్పుడు ఒక కేసులాను మీ ముందు ఉంచబోతున్నాను నేను. ఏంటంటే Mohammed Siddiqui versus Union of India, Punjab Haryana కేసులో ఏం జరిగిందంటే, పంజాబ్ హర్యానా కేసు, ఈయనను మహమ్మద్ సిద్దికి ముస్లిం జంటకు పుట్టాడు, ముస్లిం దంపతులకు పుట్టాడు. కానీ ఈయన ఏం చేశాడంటే ఎస్సీ సర్టిఫికేట్ తీసుకున్నాడు. అది తప్పు అంటది ఎవరు? హర్యానా కోర్టు, పంజాబ్ హర్యానా కోర్టు. ఎందుకు తప్పు అన్నదంటే వాళ్ళు ముస్లింలని. కానీ అతడేమనంటే నేను ధూము కమ్యూనిటీ నుంచి వచ్చాను, ధూము కమ్యూనిటీ అనేటటువంటిది ఎస్సీలలో ఉంది, అంటే తల్లిదండ్రులు కూడా వేరే మతస్థులైనా కొడుకు ఎస్సీగా మారే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇది భారత రాజ్యాంగం యొక్క బ్యూటీ, ఇది భారత సుప్రీంకోర్టు యొక్క బ్యూటీ. వాళ్ళ తల్లిదండ్రులు ముస్లింలు కానీ ఎస్సీ అవ్వడానికి అవకాశం ఉంది. నా తల్లిదండ్రులు ధూము కమ్యూనిటీ నుంచి వచ్చి ముస్లింలుగా మారారు, కానీ నేను ముస్లింగా ఉండదలుచుకోలేదు, నేను ఎస్సీగానే ఉండదలుచుకున్నాను, ధూము కమ్యూనిటీ భాగంగానే ఉండదలుచుకున్నాను అని పోతే పంజాబ్ హర్యానా హైకోర్టు అతనికి వ్యతిరేకంగా తీర్పిచ్చింది. కానీ ఇదే మహమ్మద్ సిద్దికి మన సుప్రీంకోర్టుకు పోయినప్పుడు సుప్రీంకోర్టు ఏం తీర్పిచ్చిందంటే 2016లో అతడు ధూము కమ్యూనిటీకి చెందినటువంటి వాడే కాబట్టి అతను ఎస్సీ సర్టిఫికెట్ చెల్లుతుంది. ఒక వ్యక్తి తన మతం మార్చుకున్నంత మాత్రాన తన కులం మారాలని ఏం లేదు, ఆయన ఇష్టం, కులం మారితే మార్చుకుంటాడు, లేకపోతే తోడుచుకుంటాడు. అసలు రిజర్వేషన్ వద్దనుకుంటే ఆ కులంలోకే పోడు. అయితే మనం ఇంకో కూడా ఒక స్టెప్ వేసి ఏం చేయాలి తెలుసా? అవును, మతం మార్చుకుంటే కులం కూడా మారుతుందని చెప్పాలి, కులం మారదు అని మనం మీరెవరని చెప్పడానికి. ఇప్పుడు నేను ఉదాహరణ, నేను కులం మార్చుకోవాలనుకుంటున్నా, నువ్వెవరు వద్దనడానికి నన్ను? తప్పది. ఎస్, మతం మారితే కులం కూడా మారాలని అనాలి మనం, కానీ రిజర్వేషన్ లేదు, అది ఫార్ములా అక్కడ. అయితే రిజర్వేషన్ కూడా వదులుకోండి, వాడు పోవాలనుకున్నప్పుడు రిజర్వేషన్ వదులుకొని పోతాడు, ఏమవుతుంది? పోనీయండి, ఈ రొచ్చులో ఎందుకున్నారు వాడు, ఈ అంటరానితనంలో ఎందుకు బతకాలి వాడు? నేను అంటున్నా. అంటే అటువంటి స్వేచ్ఛ ఉండేటటువంటి రాజ్యాంగాన్ని కూడా కోరుకోవాలి మనం, అటువంటి స్వేచ్ఛ ఉండేటటువంటి సామాజిక వాతావరణాన్ని కూడా మనం కోరుకోవాలి. ఇప్పుడు అది లేదు కానీ కోరుకోవాలంటున్నాను నేను. ఎస్, ఇక్కడ చూస్తే ఒక వ్యక్తి మతం మారుతాడేమో కానీ కులాన్ని మారడు అని చెప్పింది సుప్రీంకోర్టు. ఎందుకంటే అతని జన్మ నుంచి వచ్చింది లింక్ అయింది అని. కానీ నేనేమంటే అతడు మార్చుకునే అధికారం కూడా ఇవ్వాలి అంటున్నాను నేను. ఎస్, ఎందుకు ఇవ్వవు? రేపు రేపు అలాంటి వాతావరణం వస్తుందని కూడా నేను అంటున్నా. కాబట్టి ఈ కేసు విషయంలో అలాంటి వ్యవహారం జరిగింది. అదే కాకుండా భారత సుప్రీంకోర్టు అనేక సార్లు ఈ ఎస్సీల క్రైస్తవులకు, ఎస్సీ క్రైస్తవులైన వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాలి అనేటటువంటి ప్రాతిపదిక మీద ఎన్నోసార్లు భారత ప్రభుత్వాలకు డైరెక్ట్ చేశారు. గౌరవ సుప్రీంకోర్టు ఏం చెప్పింది అంటే, ఎస్సీలుగా ఉండి క్రిస్టియన్ మతంలోకి వెళ్ళిన వాళ్ళకు రిజర్వేషన్ అమలు చేయండి అని చెప్పింది సెంట్రల్ గవర్నమెంట్కి. కానీ ఎవరు చేయలేరు. అది మన తప్పు, అది ఎస్సీలుగా ఉన్న క్రైస్తవుల తప్పు, లేదా క్రిస్టియన్లుగా మారినటువంటి వాళ్ళ తప్పు. మీరు పోరాటం చేస్తలేరు, మీ హక్కును కోల్పోతున్నారు మీరు. You are denying your right.
మేము క్రైస్తవ మతంలో ఉన్నా మాకు రిజర్వేషన్ కావాలని కొట్లాడండి, వద్దనుకుంటే లేండి, వద్దనుకుంటే ఎవరైనా వదులుకోవచ్చు. బీ హ్యాపీ ఉండాలి మనం, దాంట్లో వద్దు అనొద్దు. అసలే రిజర్వేషన్ వదులుకునే వాళ్ళనే పోగొట్టుకోవాలి మనం. రిజర్వేషన్ నుంచి బయటపడి స్వతంత్రంగా స్వేచ్ఛగా ఇతర మతస్థులతో కంపీట్గా, ఇతర కులస్తులతో కంపీట్ చేసి బతకగలగాల. దాన్ని మనం అంగీకరించాలా, welcome చేయాలా. అయితే కావాలనుకుంటే మాత్రం మనం డినా చేయడానికి వీలేదు, అది భారత రాజ్యాంగపు హక్కుకు భంగం కలిగించడం. కాబట్టి ఇక్కడ ఈ సూత్రం ప్రకారంగా అనేక సార్లు భారత సుప్రీంకోర్టు చెప్పింది, ఇది అన్యాయము, ఇది ఇంజస్టిస్, మీరు వాళ్ళకి ఇంప్లిమెంట్ చేయండి, ఎందుకు ఇంప్లిమెంట్ చేయడం లేదని అడిగింది భారత సుప్రీంకోర్టు. న్యాయం లేకపోతే ఎందుకు అడుగుతాడు మరి? కాబట్టి ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో ఉన్నటువంటి క్లాస్ 3ని తీసేయాలి, నెంబర్ 1 డిమాండ్. తీసేసి అయిపోయింది చాప్టర్ క్లోజ్. ఒక ఎస్సీగా పుట్టిన వారు ఏ మతంలోకైనా పోయే స్వేచ్ఛ ఉంటుంది అప్పుడు, either Christianity or Hindu, Sikh or Buddhist, ఏ మతంలోకి వెళ్ళినా సరే అతడు ఎస్సీగానే ఉండే రిజర్వేషన్ అనుభవించే అధికారం ఉంటుంది. అది రిజర్వేషన్ వరకు మాత్రమే పరిమితం, మిగతా విషయాలకు పరిమితం అసలు సంబంధం లేదు. రిజర్వేషన్ అవసరం లేకపోతే కులంతో ఏం పని అసలు? రిజర్వేషన్ల కోసం మాత్రమే కులం అవసరం నిజానికి. ఇప్పుడు నాలాంటి వాళ్ళు నేను ఎప్పుడైతే చేసిన, నా పిల్లలు స్కూల్లో చేసినప్పుడే క్యాస్ట్ రిలీజియన్ రెండు తీసి పడేశాను. నాకేం పని రిజర్వేషన్లతో? రిజర్వేషన్లు కావాలనుకున్నటువంటి వానికి మాత్రమే కులంతో పని. రిజర్వేషన్లు ఎక్కడ కోరుకుంటాడు? నా పిల్లలకైతే పని లేదు, నాకుంటే ఉంది కానీ నా పిల్లలకి ఆ పని లేదు, అవసరం లేదు. అయితే వాళ్ళు ఆ అంటరాంతరాన్ని కూడా అనుభవించలేదు కాబట్టి వాళ్ళకి అక్కర్లేదు. మేము అనుభవించినాం కాబట్టి మేము పొందాల్సిందే. ఇతరులతో సమానమైనట్టు పొందేంత వరకు మాకు హక్కులు ఉంటాయి. వాని కూడా ఉంటుంది, కానీ వాని ఇష్టం, అది అనుభవించుకోవచ్చు, అనుభవించుకోకపోవచ్చు. నేనైతే వద్దన్నా, వాడు ఏం తీసుకోవచ్చు మనం చెప్పలేము. కాబట్టి ఇక్కడ ఆర్డర్ ఉంది. ఏముంది? మహమ్మద్ సిద్దికి కేసులో చెప్పింది, తల్లిదండ్రులు ముస్లింలు అయినప్పటికీ కూడా ఆయన ధూమ్ కమ్యూనిటీ వ్యక్తిగానే ఎస్సీ రిజర్వేషన్ అనుభవించే ఆర్డర్ వచ్చింది ఇస్లాంలో. సో సోదరులారా, ఇది మనం పోరాటం చేయవలసింది ఉంది అక్కడ, దాన్ని మనం వదలకూడదు, లేదని తప్పించుకోకూడదు. ఉంది, 100% ఉంది అక్కడ. ఇకపోతే మరి ఎస్టీలకు ఎందుకు లేదంటే, ఎస్టీలకు ఇచ్చినటువంటి Reservations లో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ 1951, అది Article 342 ప్రకారంగా Sheduled Tribes వాళ్ళకి ఇచ్చినటువంటి Reservations లో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ బ్రాకెట్ లో షెడ్యూల్ ట్రైబ్ ఆర్డర్ 1951 ద్వారా వచ్చినాయి వాళ్ళకు. 1951 ఆర్డర్ లో మాత్రం ఈ క్లాస్ 3 లేదు. అంటే 1950లో చేరుస్తావు ఎట్లా, ఎస్సీలకు ఎట్లా చేరుస్తావు, ఎస్టీలకు ఎట్లా చేయవు? అంటే ఇది ఇంజస్టిస్. అంటే ఎస్టీలకు తీసేయడం కాదు నేను, వాళ్ళకు ఉండనియండి, కానీ ఒక దాంట్లో నుంచి ఒక దాంట్లో లేదు అనేటటువంటి ఏదైతే ఉందో ఆ ఆర్డర్లో చేసినటువంటి ఆ పొరపాటు, ఆ తప్పిదం ఏదైతుందో అది సవరించవలసినటువంటి అవసరం ఉంది. అందుకే Sheduled Tribes వాళ్ళకి అది వర్తించడం లేదు. ఎందుకు వర్తించలేదు? పెద్ద మాయనా, ఏ పెద్ద విద్యనా?
అది జరిగింది అదే. కాబట్టి ఆ విషయంలో మనం చాలా పోరాటం చేయవలసిన అవసరం ఉంది. చాలా మంది కోర్టులో వెళ్లారు, కేసులు వేసినారు, రిట్ పిటిషన్లు వేస్తా ఉన్నారు, జరుగుతున్నాయి. కానీ ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేక, ప్రభుత్వాలకు హిందూ మత పిచ్చి ఉండడం, ప్రభుత్వాల మైండ్ సెట్ లో మత ఏమంటారు ఇది ఉండడం, లేకపోతే ఇదే ఆర్డర్ వేస్తే కనుక ఆంధ్ర క్రిస్టియానిటీలోకి వెళ్ళిపోయి ఎక్కడ మనం దెబ్బతింటాం అనేటటువంటి భయం కూడా ఉండి ఉండొచ్చు. ఈ అన్ని కారణాల వల్ల ఒక హక్కును, ఒక ప్రజాస్వామ్యబద్ధమైన హక్కును, ఒక రాజ్యాంగబద్ధమైన హక్కును వాళ్ళు కాలరాస్తున్నారు అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను సోదరుల. ఈ రోజు ఈ పెద్ద ఈ డిస్పారిటీ లేకపోతే రాజ్యాంగబద్ధమైన ఈ వైరుధ్యం ద్వారా కేవలం నష్టపోతున్నది క్రైస్తవులు మాత్రమే, క్రైస్తవులు ఉన్న ఎస్సీలు మాత్రమే నష్టపోతున్నారు. అయితే ఇంకొకటి కూడా ఉంది. మీరు ఒకవేళ బీసీసీ అయ్యారనుకోండి, అక్కడ ఏ సర్టిఫికేట్ ఇస్తారు తెలుసా? ఫలానా రామయ్య కన్వర్టెడ్ ఫ్రమ్ ఎస్సీ, ఫలానా కులం నుంచి కూడా వచ్చారని రాసుకుంటారు అందులో. అక్కడ కూడా మిమ్మల్ని ఐడెంటిఫై చేస్తాడు. ఫలానా ఆయన బీసీసీ, ఫలానా ఎస్సీ మాల నుంచి వచ్చాడు, ఫలానా ఆయన ఎస్సీ బీసీసీ, ఫలానా ఎస్సీ మాదిగ కమ్యూనిటీ నుంచి వచ్చాడు, ఫలానా డక్కర్ కమ్యూనిటీ వచ్చాడు రాసుకుంటున్నాడు. అంటే బీసీసీలో కూడా కులం ఉంది. అక్కడ కులాన్ని మీరు ఎదుర్కొని పెట్టారు, కులాన్ని ఏం పోగొట్టలేదు, ఆ గౌరవాన్ని ఏమి మీరు దక్కనియట్లేదు వాళ్ళకి అట్లా కూడా. కాబట్టి ఈ విధమైనటువంటి విధానాల వల్లనే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి వైరుధ్యాల వల్లనే ఏకంగా నష్టపోతుంది ఒకే ఒక కమ్యూనిటీ, అది క్రిస్టియన్గా మారినటువంటి ఎస్సీలకు అన్యాయం జరుగుతుంది. వాళ్ళ తరఫున పోరాటం చేయవలసినటువంటి లీడర్ రావాలి, వాళ్ళ కోసం పోరాటాలు చేయాలి, వాళ్ళ కోసం యుద్ధాలు నడవాలి, వాళ్ళ కోసం సుప్రీంకోర్టులో కూడా ఇంకా బలమైనటువంటి కేసులు నడవాలి. సుప్రీంకోర్టు ఎన్నోసార్లు చెప్పినా కూడా ప్రభుత్వాలు లెక్క పెట్టలే, ప్రభుత్వాలను కదిలించగలిగే పరిస్థితి రావాలి. ఇది ఉన్నటువంటి వాతావరణం. కానీ కొంతమంది క్రైస్తవుల్లో కూడా వాళ్ళు క్రైస్తవులు మారిన తర్వాత అసలు అంబేద్కర్తో సంబంధం లేనట్టు, ఈ ఎస్సీలతో సంబంధం లేనట్టు, ఈ ఎస్సీలకు అన్యులైపోయారట. అన్యులు ఏ వాడు అన్యుడురా, సొంత తమ్ముడిని పట్టుకుని వాడు అన్యుడు అంటాడు. వాడు పోయట ఆమె ఇంట్లో భోజనం చేయదట, వాడి పండుగలో పోదట, వాడి పెళ్లిలో పోవద్దట, వాడు హిందూ అట. ఏ హిందూ అయితే నీ అబ్బసం ఏమన్నా పోయిందా? వాడు హిందూ అయితే ఏమైంది? ఇద్దరు ఒక తండ్రికి పుట్టినటువంటి వాళ్ళలో ఇదేం వైరుధ్యాలు మీరు? నువ్వు ఒక మతాన్ని నమ్మొచ్చు, ఒక జీవన విధానాన్ని నిలుచుకోవచ్చు కాక, కానీ వాడు అన్యుడని ఎట్లా అంటావు? తప్పది. అది కూడా మార్చుకోవాలి. అసలు అంబేద్కర్కి సంబంధమైన అంబేద్కర్ కూడా మా దేవుడే సృష్టించింది అంటారు. మరి మీ దేవుడే సృష్టిస్తే మీకు మత స్వేచ్ఛ ఎక్కడ లేదు, మరి ఎందుకు లేదు? నేను మీ దేవుడిని తప్పు పట్టట్లే, మీరు నమ్ముతారో ఏం చేస్తారో మీ ఇష్టం. కానీ అవతల మతస్థులను గౌరవించేటటువంటి సంస్కృతి కూడా మనం నేర్చుకోవాలి. నీ సేమ్ కమ్యూనిటీలో నీ తమ్ముళ్ళే నువ్వు ఆ రకంగా చూసినప్పుడు మిగతా వాళ్ళని ఏ రకంగా చూస్తావు? ఎంత మత పిచ్చిన్నట్టు అది, ఎంత మత దురహంకారంతో మాట్లాడుతున్నట్టు మీరు, అది మారాలి. కాబట్టి నేను చెప్తున్నాను, ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో ఉన్న థర్డ్ క్లాస్ ప్రకారంగా వీళ్ళకి అన్యాయం జరుగుతుంది, క్లాస్ 3 ప్రకారంగా వీళ్ళకి అన్యాయం జరుగుతుంది. అది సవరించవలసినటువంటి అవసరం ఉంది. భారత రాజ్యాంగాన్ని సవరించవలసినటువంటి అవసరం ఉంది. ఇట్లాంటి అన్యాయం ఏ మతస్థులకు కూడా జరగవలసినటువంటి అవసరం లేదు. అట్లయినప్పుడే అది భారత ప్రజాస్వామ్యం అవుతుంది. అట్లా అన్నప్పుడు మాత్రమే అది ఆర్టికల్ 14 నిజమైనట్టుగా, సార్థకమైనట్టు, లేకపోతే ఆర్టికల్ 14కి అది వ్యతిరేకం, భారత రాజ్యాంగానికి వ్యతిరేకం, అన్కాన్స్టిట్యూషనల్ థియరీలో భాగమే ప్రెసిడెన్షియల్ ఆర్డర్. కాబట్టి దాన్ని రద్దు చేయాలని కోరుకోవాలి మనం. సో మత మార్పిడులకు సంబంధించినటువంటి విషయానికి వచ్చినప్పుడు క్రైస్తవులుగా మారుతున్నారు, క్రైస్తవులుగా మారారంటే ఆనాటి కాలంలో వాళ్ళు వాళ్ళ దగ్గర తీశారు, చదువు నేర్పారు కాబట్టి మారారు, అదొక సందర్భం. కానీ అన్నిటికంటే గొప్పగా Babasaheb Ambedkar గారు బౌద్ధం తీసుకున్నారు కదా, మరి బౌద్ధాన్ని మీరు ఎందుకు అంగీకరించరు? బౌద్ధాన్ని గురించి మీరు ఎందుకు ఆఫీసర్లు కానీ వీళ్ళందరూ బౌద్ధంలోకి ఎందుకు రావడం లేదు? బౌద్ధాన్ని మీరు ఎందుకు పెడదోవన పెడుతున్నారు? కాబట్టి నా సజెషన్ ఏంటంటే ఎస్సీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బౌద్ధాన్ని స్వీకరించడమే మంచిది. బౌద్ధంలో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వాలు ఉన్నాయి. బౌద్ధం చాలా గొప్ప మతము, బౌద్ధం గొప్ప జీవన విధానము, బౌద్ధంలో అంటరానితనం లేదు, బౌద్ధంలో అవమానాలు లేవు, బౌద్ధంలో చాలా అద్భుతమైనటువంటి జీవన విధానం ఉంది కనుక మిమ్మల్ని అందరినీ బౌద్ధిస్టుగా మారమని నేను కోరుకుంటాను. అట్లా అని చెప్పి క్రైస్తవ్యంలోకి వెళ్ళినప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదిరించొద్దని నేను అనను, లేదా దాన్ని నేను సమర్థించను, దాన్ని వ్యతిరేకిస్తున్నాను. అంటే ఎవరు ఏమనుకున్నా సరే అవుట్ రైట్గా నేను దాన్ని వ్యతిరేకిస్తున్నాను. నువ్వు క్రిస్టియన్ అయినా, నువ్వు బుద్ధిస్ట్ అయినా, నువ్వు ఇస్లాంలోకి వెళ్ళినా నువ్వు నా దళితుడివే, ఇలాంటి దళిత అనే పదం వాడకూడదు, కానీ ఎస్సీవే, నా జాతివే, నువ్వు బీసీవే, నువ్వు ఎస్టీవే, నా జాతి ప్రజలవే. మీరు బీసీవే ఇంకొక మతానికి కూడా ఓసీ అయిపోతారు, ఓసీ అది ఎఫ్సీ అయిపోతారు. ఓపెన్ కాంపిటీషన్, చాలా మంది ఓసీ అంటే ఎఫ్సీకి సమానంగా వాడుతున్నారు, వేరే. ఓసీ అంటే ఓపెన్ కాంపిటీషన్. ఓపెన్ కాంపిటీషన్ ఎస్సీలు ఉంటారు, ఓపెన్ కాంపిటీషన్ బీసీలు ఉంటారు, ఓపెన్ కాంపిటీషన్ లో ఎఫ్సీలు కూడా ఉంటారు. ఎఫ్సీ వేరే, ఫార్వర్డ్ కాస్ట్ వాళ్ళు, డామినెంట్ క్యాస్ట్, దోపిడీ కులాలు అవి. కాబట్టి నీవు ఏ మతంలోకి పోయినా ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీకి సంబంధించిన వాడు కాబట్టి నా వాడే అనేది నా భావన. కదిరే కృష్ణగా నేను అదే మాట్లాడతాను. నీ మతాన్ని గురించి నాకు సంబంధం లే, కానీ నీవు మాత్రం అవమానించబడుతున్నావు, అంటరానితనానికి గురయ్యావు, నీకు హక్కులు లేవు. కాబట్టి మిత్రులారా, ఇది చాలా దుర్మార్గం, ఇది నడుస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా, ఇది ఏది రిలీజన్కి సంబంధించినటువంటి వ్యవహారం. రిలీజన్ అనేది ఎందుకు అక్కడ మారిందంటే ఆ ఆర్టికల్ ప్రకారంగా, ఆ షెడ్యూల్, ఆ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారంగా దానికోసం జరిగినటువంటి దుర్మార్గం కారణంగా ఇగో ఇట్లా హిందూ మతంలో ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే వర్తిస్తాయి అనేటటువంటి చేసి మళ్ళీ సవరణలు చేసి విపి సింగ్ గారు ఉన్నప్పుడు ఈ బుద్ధిస్టులకు కానీ ఈ రిజర్వేషన్ ఇచ్చారు ఆయన. కానీ ఒక్క క్రైస్తవులకు మాత్రమే ఆ ఫెసిలిటీస్ ఇవ్వలేదు. అది అన్యాయం, అది అన్కాన్స్టిట్యూషనల్ ఇంజస్టిస్. దాన్ని ఖచ్చితంగా మనం అందరం సపోర్ట్ చేయాలి, పోరాటం చేయవలసిందే. కాబట్టి ఆ రకమైనటువంటి, అందుకే అక్కడక్కడ కొన్ని కుక్కలు మొరుగుతూ ఉంటాయి, ఆయన మతం మారాడు కాబట్టి వాళ్ళు అది కావాలి, ఇట్లా నిజమైన హిందువులు, నిజమైన రిజర్వేషన్ అనుభవించే వాళ్ళని కొంతమంది ఆ సైంటిస్టులుగా పనిచేస్తున్న వాళ్ళు కూడా కొన్ని బుర్రలేని వెధవలు కూడా మాట్లాడుతున్నారు సమాజంలో. వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అవి మొరుగుతూనే ఉంటాయి. జరిగిన ఇంజస్టిస్ ఇది, దీన్ని సవరించాలి, దీనికోసం పోరాటం చేయాలి. నిజంగా భారత రాజ్యాంగాన్ని నమ్మేవాడు, సమతా బుద్ధి ఉన్నటువంటి వాడు, నిజంగా హిందువులైన వాళ్ళు కూడా ఈ అన్యాయాన్ని వ్యతిరేకిస్తారు, దీన్ని సవరించే ప్రయత్నం చేస్తారు.